బీఆర్ఎస్కు వరుసగా షాకులు తగులుతున్నాయి. పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా congress పార్టీలో చేరుతున్నారు. ఓవైపు పార్టీ ఎమ్మెల్యేలు చేజారకుండా ఫామ్ హౌజ్లో పిలిచి మరీ లంచ్ సమావేశాలు నిర్వహిస్తున్నప్పటికీ పెద్దగా లెక్క చేయడం లేదు. సమావేశం జరిగినటువంటి ఒకరోజు గడవక ముందే పార్టీకి చెందిన ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడం కేసీఆర్ను కూడా దిగ్భ్రాంతికి గురిచేసిందనే చెప్పొచ్చు. అయినా పైకి మాత్రం kcr ఈ విషయంలో పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నారు. తనను కలిసిన నాయకులతోటి ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఒక్కరు పోతే పది మంది నాయకుల్ని పార్టీ తీర్చిదిద్దుకుంటుందని ఆయన అంటున్నారు. తెలంగాణ ఆత్మను అర్థం చేసుకుంటూ సమస్యలను లోతుగా పట్టుకోగలిగి పరిష్కరించగల సత్తా ఒక్క బీఆర్ఎస్కే ఉందని ఆయన అన్నారు. రెట్టించిన ఉత్సాహంతో భవిష్యత్తులో ఇంకా బాగా ప్రజల కోసం పనిచేయాల్సి ఉందని kcr నాయకులకు చెబుతున్నారు. పదేళ్ల పాటు అన్ని వర్గాల అభివృద్ధికి కృషి చేశామని ఆయన స్పష్టం చేశారు. కొన్నిసార్లు ప్రజాస్వామ్యంలో అభివృద్ధి అబద్ధపు ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తా పడుతుంటారని ఆయన నాయకులకు చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో అదే జరిగిందని, ఓడిపోయినంత మాత్రాన నిరుత్సాహపడొద్దని, అధికారంలో ఉంటేనే పనిచేస్తామనే పద్ధతి మంచిది కాదని ఆయన పార్టీ నాయకులకు హితవు చెప్పారు. ఏ హోదాలో ఉన్నా ప్రజల కోసం పనిచేయాల్సిందేనని ఆయన రాబోయే రోజుల్లో పార్టీకి ఎలా ఎలాంటి పరిస్థితుల్లో పనిచేస్తుందో ఆయన నాయకులకు స్పష్టం చేశారు. ఒకవైపు పార్టీ ఎమ్మెల్యేలు చేజారకుండా ఎంత కట్టడి చేస్తున్నప్పటికీ ఇంకోవైపు ఎమ్మెల్యేలు congress గూటికి చేరడం మాత్రం కేసీఆర్ను నిరుత్సాహపరిచిందనే చెప్పొచ్చు. ఇక భవిష్యత్తులో ఇంకెంతమంది ఎమ్మెల్యేలు congress వైపు వెళ్తారా అన్నది కూడా ప్రశ్నార్థకంగా మారింది.